సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుమివ బంధనాత్ మృత్యుర్మోక్షమామృతాత్. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర హర.
శివుడు కదా.
శివుడు మనకి గిఫ్ట్ ఇస్తారా?
ఆ శివుడు చాలా మంచివాడు.
ఇంకా గిఫ్ట్ కూడా ఇస్తారా?
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది ఈరోజు తీసుకున్న వీడియో అండి. మార్న్ ఈరోజు కార్తీక మాసం రెండో సోమవారం కదా. మార్నింగ్ క్వార్టర్ టు ఫోర్ అనమాట, అంటే పావు తక్కువ నాలుగుకే లేసాను అనమాట. లేచి ఇల్లు ఊడ్చేసుకొని తూడ్చేసేసుకున్నాను. అలాగే ఇంకా ఫ్రెష్ కూడా అదే స్నానం కూడా చేసేసి పూజ చేసుకోవడానికైతే రెడీ అయిపోయాను అనమాట. నేను స్నానం చేసి రెడీ అయ్యే టైంకి టైం రెడీ అయ్యేటప్పటికైతే టైం అయితే ఐదైపోయింది. ఇంకా నేను ఈరోజు ఫోటోలు ఫోటోలు అవన్నీ క్లీన్ చేసుకుంటానండి మండే మండే. సో కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఇంకా తొందరగా అయితే లేసాను ఈరోజు పూజ చేసుకోవడానికి. ఇంకా ఫోటోలు అవన్నీ కింద అయితే తీసి పెట్టేశాను. నేను పూజ చేసుకునేటప్పుడు అయితే కంపల్సరీగా శివాష్టకం కానీ బిల్వాష్టకం కానీ ఏదో ఒకటి పెట్టేసుకుంటాను అనమాట ఫస్ట్. ఇంకా చూసారా, ఫోటోలు అవన్నీ క్లీన్గా నీట్గా తుడిచేసేసుకొని బొట్లు పెట్టేసేసుకొని ఇంకా సద్ సర్ది పెట్టేసేసుకున్నాను అనమాట. అంత నీట్గా ఇట్లా పెట్టేసేసుకొని పువ్వులు పెట్టేశాను. అలాగే ఇంకా గుమ్మం ముందు పెట్టడానికి మనం ప్రమిదలు ఉంటాయి కదా, ప్రమిదలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికి అవన్నీ ఇంకా పూజ దీపాలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా వెలిగించేసేసాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇది మా పెద్ద పాప తీసిందనమాట. సైడ్ నుంచి తీయమ్మా అంటే తను అంటే నిద్రమత్తులో ఉందిలేండి, ఎర్లీ మార్నింగ్ కదా. సో ఇంకా వెనకాల నుంచే తీసేసింది అనమాట. ఇంకా టైం అయితే కొంచెం తెల్ల తెల్లగా అవుతుందన్నమాట. ఆరుకి పది నిమిషాలు ఏమో తక్కువ ఉన్నింది. అప్పుడు పూజ అయితే పెట్ చేసేస్తున్నాను అనమాట. అంతా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి కొంచెం టైం పట్టింది. మామూలు రోజుల్లో అయితే ఫొటోసు అవన్నీ క్లీన్ చేసేసుకోము కదా, జస్ట్ పువ్వులు మార్చేసేసుకొని ఒత్తు పువ్వులు మార్చేసేసుకొని దీపారాధన అయితే చేసుకుంటాం కదండి. ఇంకా ఈరోజు ఫోటోలు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి కొంచెం అయితే టైం పట్టిందనమాట. ఇంకా అగరబత్తులు కుచ్చే అగర్ అగరబత్తులు ముట్టించేసాను, ధూప్ స్టిక్స్ అయితే వెలిగించేసాను. ఇంకా దేవుడికైతే హారతి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట.
దేవుడికైతే హారతి ఇచ్చేసానండి. టైం అయితే సిక్స్ అవుతుంది అనుకుంటాను. ఇంకా పూజ చేసేసేసుకొని దేవుడికంతా హారతి ఇచ్చేసాను. నిజంగా ఈ కార్తీక మాసం అదే సంవత్సరంలో మొత్తం చేయలే చేయడానికి వీలు కాలేని వాళ్ళు ఇదొక్క కార్తీక మాసంలో చేస్తే సంవత్సరం అంతా చేసిన పుణ్యం వస్తుంది అంటారు. అది కార్తీక మాసంలో మొత్తము చేయలేని వాళ్ళు కనీసం కార్తీక సోమవారాలైనా చేస్తే మరీ మంచిది అని చెప్తారు కదా. నేనైతే నేను ఫస్ట్ టైం అనమాట. అంటే ఇంతకు ముందర పిల్లలు పుట్టక ముందర చేసేదాన్ని ఇలాగా. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళతో కొంచెము ఇబ్బంది పడతారు కదా పిల్లలు, అలా అని చెప్పేసి ఇంకా చేయలేదన్నమాట. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దగా అయిపోయారు కాబట్టి మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను కార్తీక మాసం చేయడం అయితే.
మహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుమివ బంధనాత్ మృత్యుర్మోక్షమామృతాత్. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర.
నేను పూజ అయిపోయిన తర్వాత అయితే కంపల్సరీగా పంచాక్షరి మంత్రము, మృత్యుంజయ మంత్రము, శివాష్ట శివాష్టకము ఇంతకు ముందర చదివేదాన్నండి. అంటే నాకు నోటికి కొన్ని వర్డ్సే, కొన్ని ఇవే మా కొన్ని పదాలే వస్తాయన్నమాట. బుక్ చూసి చదివేదాన్ని. ఇప్పుడు ఏంటంటే టీవీలో పెట్టుకుంటున్నాను అనమాట శివాష్టకము. ఇంకా నాకు వచ్చే శ్లోకాలు అవి ఒక్కటే పాడేస్తాను. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసేసుకొని బయట మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో, మా ఇంటి ఎదురుగా ఉసిరి చెట్టు ఉంది అన్నమాట. ఇంక ఈరోజు అందులోనూ సోమవారం కదా, ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కలిపి పూజ చేసేసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే నీళ్ళతోన కొంచెం చెట్టు మొదల్లోన కొంచెం కడిగేసాను అనమాట. అంటే మనము కొంచెం ముఖం దూడ్చినట్టు అంటాము మా సైడ్ అయితే. తూడ్చేసేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. పసుపు కుంకుమ పెట్టేసి దీపం పెట్టేసేసి ఇంకా దేవుడు అగరబత్తులు అయితే పెట్టేసి కొంచెం ప్రదక్షిణాలు అయితే చేసేసుకొని ఇంకా పిల్లలకి కూడా స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి బయలుదేరిపోయాను అనమాట. ఈ పూజ చేసే ఈ పూజ చేసేటప్పుడైతే మా పెద్ద పాప వెనకాల నుంచి అంటుందన్నమాట, మమ్మీ తొందరగా చెయ్యు తొందరగా చెయ్యు, నాకు స్కూల్కి టైం అవుతుంది, బస్సు వచ్చేస్తుంది అని చెప్పేసి. అందులోన నిన్న తలస్నానం చేపిస్తానంటే ఆమెకు కూడా మండే అదే కార్తీక సోమవారం చేయాలని చెప్పారంట ఎవరో. లేదు నేను రేపు మండే కదా నేను రేపు చేస్తాను అని చెప్పేసి చేయించుకోలేదు నిన్న. ఇప్పుడు మళ్ళీ తలస్నానం చేయించాలంటే కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నిజంగా కా ఈ నెలలో పూజ చేసుకుంటున్నాం కదా, మనసుకు ఒకటి ప్రశాంతంగా అనిపిస్తుంది, పనులు తొందరగా అయిపోతున్నాయి, ఇంట్లో మొత్తము పాజిటివ్ వైబ్స్ అంటారు కదా, అలా అనిపిస్తుంది అనమాట. నాకైతే లిటరల్గా చాలా బాగా అనిపిస్తుందండి. ఈ నెలలో కొంచెం కష్టపడుతున్నామే కానీ ఆ ఫలితం దక్ ఫలితం అనుభవిస్తున్నామా అనిపిస్తుంది అనమాట. నాకు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంక పూజ అయితే అయిపోతుంది అనమాట. మా పాప అయితే కొంచెం సతాయిస్తుంది, అందుకే తను కోప్పడ్డాను అనమాట. నాకు తెలుసు అంటే టైం అవుతుంది మమ్మీ, తొందరగా కానీ తొందరగా కానీ అంటుంది. నేను అన్నాను నాకు తెలుసులే నేను వస్తాను, నీకంటే ముందు నాకు నాకే ఉంటుంది కదా నీకు రెడీ చేయడానికి అని చెప్పేసి అంటున్నాను అనమాట. పిల్లలు లేట్ లేచినప్పుడు అదే తొందర పెడతారండి, తొందరగా లేచినప్పుడు అదే తొందర పెడతారు. నేనైతే అంటున్నాను అనమాట, కొంచెం ప్రశాంతంగా పూజ అయినా చేసుకొని ఇమ్మనన్ని, నేను నాకు తెలుసులే నేను రెడీ చేస్తాను నిన్ని అని అన్నాను అనమాట. నాకు నిజంగా అండి ఇలా పూజ చేసుకున్నప్పుడు ఎన్నిసార్లు చూసినా దేవుడు వంక తనివి తీయదనమాట. అలాగే గుమ్మాల స గుమ్మాలు గుమ్మాలకి ఇట్లా ముగ్గులు పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గులు పెట్టుకుంటున్నామా, ఎంత కలకలలాడిపోతున్నాయో ఇంటి గుమ్మాలైతే. ఇంకా మా తులసమ్మని కూడా ఎప్పుడు పసుపు బొట్లు అవి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసుకున్నాను. ఇంటి ముందర ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఈ ముగ్గుకైతే పెద్ద కథే జరిగింది ఈరోజు, దాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మా పాపకైతే స్నానం చేయించేసానండి. స్నానం చేస్తే కొంచెం తల ఆరిపోతుంది కదా అని చెప్పేసి ఇంక తనకు స్నానం చేయించేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. రైస్ పెట్టేసి బెండకాయ కర్రీ అయితే చేశాను. నిన్న కొంచెం పని ఎక్కువైపోయి ఇడ్లీకి కానీ దోశకు కానీ ఏం నానపెట్టలేదు. సో ఈజీగా అయిపోయే టిఫిన్ ఏంటి అంటే ఉప్మా. ఉప్మాను ప బుడ్డల పొడి అంటే పల్లీల పౌడర్ అయితే చేశాను అనమాట. తనకి బాక్స్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టి తనని పంపించేశాను. నేను మార్నింగ్ ఈరోజు ఉసిరి దీపాలు పెట్టాలనుకున్నానండి, కానీ టైం అవుతుందని టైము కుదరలేదు నాకు. ఇంకా మా వారిని అయితే పెట్టమని చెప్పేశాను. ఆయన ఫ్రెష్ అయిపోయి బిల్వదళాలు శివయ్యకు పెట్టేసి అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగించారనమాట. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంటారు. వీడియో అయితే ఇంతే.